హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడు నేను మీకు వినిపించబోయే కథ ఇంటింటి బాగోతం. ఇక కథలోనికి వెళ్తే, ఈ మధ్య నన్ను చూస్తుంటే నాకే ఆశ్చర్యంగా ఉంది. పిచ్చివాళ్లే తమను చూసి తాము ఆశ్చర్యపోతారని మీరు అనుకుంటారో ఏమో. నేను రాబోయే విషయాలు చదివాక మీకే తెలుస్తుంది నేను మంచిదాన్నో పిచ్చిదాన్నో లేకపోతే గొప్పదాన్నో అనేది. ఈ వీధి చివరిన ప పెద్ద పచ్చమేడ లేదు, డిస్ట్రిక్ట్ జడ్జి గారిది. వాళ్ళ అబ్బాయి మధు వాళ్ళ అవుట్ హౌస్లో ఉంటున్న వంటావిడ కూతురు పద్మిని పద్మని గాఢంగా ప్రేమించేశాడు. బాపు బొమ్మలా పొడుగ్గా బంగారం ముద్దలాగా పచ్చగా గులాబీ పువ్వులాగా చాలా సున్నితంగా ఉంటుంది పద్మ. ఈ వీధంతటికీ కూడా అందగత్తె ఆమె పద్మేనని చెప్పుకోవచ్చు. పద్మని తప్ప మరొకరిని పెళ్లి చేసుకోనని భీష్మించుకుని కూర్చున్నాడు మధు. నయానా భయానా గట్టిగా మెల్లగా ఎన్ని విధాల కొడుక్కి నచ్చచెప్పిన చూశారు జడ్జిగారు. ఆ పద్మని వద్దురా, నీకు మరొక మంచి సంబంధం చూశానని. ఊహు వింటేనా? ఒకరోజు జడ్జిగారు నన్ను తీసుకెళ్లి తన కొడుకు ముందర ఉంచారు. కన్ను రెప్ప వెయ్యకుండా రెండు నిమిషాలు నా వైపే చూశాడు మధు. తర్వాత కళ్ళు మెరుస్తుండగా అన్నాడు, సరే నాన్న, మీ ఇష్టమే కానియ్యండి. ఆశ్చర్యపోయాను. ఆ రోజు తెలిసింది బంగారు బొమ్మ లాంటి పద్మకన్నా నేనే అందంగా ఉంటానని. సరే, పది రోజుల క్రిందట ఏమైంది? ఈ వీధిలోనే మూడో ఇంట్లో ఇంటి పెంకులో పెంకుటింట్లో కమల లేదు పాపం. రోజు తనకి ఇంటిల్లపాది చేత తిట్లు చీవాట్లే. ముద్దపప్పుదానా, గుండెల మీద కుంపట్లా కూర్చున్నావు కదే, రోజల్లా పోతులా వెక్కి కూర్చో మెక్కి కూర్చోపోతే ఏదైనా పని చేసుకోరాదు. ఎప్పుడు పెళ్ళవుతుందో, ఈ శని ఎప్పుడు వదులుతుందో. సవత్తల్లి తిట్లు పడలేక ఒకరోజు రాత్రి ఎక్కడెక్కడికో తిరిగింది. తెల్లారగానే నన్ను వెంటబెట్టుకుని ఇంటికి తీసుకువెళ్ళింది. ముష్టిదానా అంటూ తిట్లు ప్రారంభించబోయిన సవత్తల్లి నోరు టక్కున మూతపడింది. తనతో పాటున్న నన్ను చూడగానే మొహం మొహాల్లో ఉన్న కోపమంతా పోయి ప్రేమ పొంగి పొర్లి వచ్చేసింది. నా తల్లే, నా బంగారే, మంచినీళ్ళు కావాలా అమ్మా, కాఫీ కావాలా అమ్మా అంటూ చాలా ఆప్యాయత కురిపించేసింది. గర్వంతో పొంగిపోయాను. గయ్యాళి గంగమ్మల్ని కూడా సతీ సక్కుబాయిల్లా మార్చగలిగినందుకు. అంతవరకు నాకే తెలియదు నాలో అంత శక్తి ఉందని. అంతెందుకు, మొన్నటికి మొన్న ఎదురింటి వీధి కొట్లో సుబ్బారావు లేడు, అతను ఏమో ఏం కావాలా రెండు పా రెండు పాస్ అయ్యాడు, ఎంకామ్ రెండు పాస్ అయ్యాడు. అతని సర్టిఫికేట్లున్న ఫైల్ని ఆరు నెలలు గర్భిణీలా ఉబ్బెత్తుకుని ఉంటుంది. అయితే మాత్రం ఏంటి లాభం? ఎన్ని ఆఫీసు గుమ్మాలెక్కి దిగాడో, ఎందరి కాళ్ళు పట్టుకున్నాడో లాభం లేకపోయింది. బహుశా పచ్చమేడ బాగోతం, పెంకుటింటి బాగోతం తెలిసినట్లుంది. ఓ రోజు నన్ను వెంట పెట్టుకుని వెళ్ళి ఓ ఆఫీసు గుమ్మం ఎక్కాడు. సుబ్బారావుతో పాటు లోపలికి అడుగుపెట్టిన నన్ను చూడగానే ఆఫీసర్ గారి పెదవుల మీద చిరునవ్వు మెరిసింది. నా వైపు ఆనందంగా చూశారు. చూసి ఆప్యాయంగా దగ్గరకు తీసుకున్నారు. అలా దగ్గరకు తీసుకున్న వెంటనే సుబ్బారావు వెంట పెట్టుకొచ్చిన ఫైలు సరిగ్గా చూడకుండానే అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చేశారు. ఉబ్బిపోయాను. నేను వెంటున్నందుకే సుబ్బారావు విజ్ఞానపు విలువ పెరిగినందుకు. అన్నట్లు మా వీధిలోని ఇంటింటి భాగోతం చెబుతూ నా పేరు చెప్పడం మర్చిపోయాను కదూ. నా పేరు లక్ష్మీదేవి. కొందరు ముద్దుగా సిరి అని కూడా అంటారండోయ్. ఇంతటితో ఈ కథ.